ఇందుకూరుపేట మండలం పాములవారిపాలెం గ్రామానికి చెందిన రైతుల బల్లబాట సమస్యపై స్పందించిన ఎంఆర్ఓ కృష్ణప్రసాద్, ఎస్ఐ నాగార్జున రెడ్డి తమ్మిరెడ్డి మాధవయ్య, తమ్మిరెడ్డి మల్లికార్జున్కు 5 ఎకరాల పొలానికి తాండ్ర వీరయ్య, తాండ్ర కిరణ్ కుటుంబ సభ్యులు చుట్టూ కంచె నాటు వేశారు. 1.5 సంవత్సరాల నుంచి ఎటువంటి ఫలింపును తీసుకొనివ్వకుండా నష్టానికి గురిచేశారు. కొంతమంది రైతులకు కూడా ఉమ్మడి బల్లబాట హక్కు కలిగి ఉన్న బల్లబాటను తాండ్ర వీరయ్య, తాండ్ర కిరణ్ ఫోర్జరీతో డాక్యుమెంట్ సృష్టించుకుని 10 మంది రైతులను 1.5 సంవత్సరాల నుంచి ఇబ్బందికి గురి చేస్తూ వచ్చారు. ఎంఆర్ఓ కృష్ణప్రసాద్ కు 10 మంది రైతులు అర్జీ ఇవ్వగా ఎంఆర్ఓ స్పందించి రెవెన్యూ కోర్టులో మండల కమిటీ మీటింగ్లు నిర్వహించి జిల్లా అధికారులకు తెలియజేసి కలెక్టర్ ఆనంద్, ఆర్డీఓ అనూషల ఆదేశాల మేరకు ఎంఆర్ఓ కృష్ణప్రసాద్ స్పందించి రైతులకు ఇబ్బంది కలిగించే కంచెను తొలగించారు. ఎంఆర్ఓ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ అగ్రిమెంట్లు కాగితాలు తెల్ల కాగితాలు చెల్లుబాటు కావని, ఫేక్ డాక్యుమెంటరీ సృష్టించుకుని పేర్ల మీదకు మార్చుకోకూడదని, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ పక్కాగా ఉండాలని ఎంఆర్ఓ కృష్ణప్రసాద్ తెలిపారు. రైతులకు ఏ ఇబ్బంది ఉన్నా ఎంఆర్ఓ ఆఫీస్కు వచ్చి అర్జీ ద్వారా తెలిపితే న్యాయం చేస్తామని మాట్లాడారు. రెవెన్యూ అధికారులు MRO Krishnaprasad, RI Vidyasagar, village surveyor Chaitanya, VRO Sai, VRO Swarnalatha, SI Nagarjuna Reddy, police సిబ్బంది అందరూ.
ఎవరి పొలానికి అడ్డంగా ఉంది కాబట్టి మనం ఇచ్చిన ఆర్డర్ ప్రకారం చేస్తున్నాము. మీరంటే ఫీల్ వేసుకుంటారు.
అది కూడా నోటీస్ సర్వ్ చేశాం సార్. సాల్వ్ చేశాం కేసు సార్. నోటీస్ సర్వ్ చేశాం సార్. ఛార్జ్ షీట్ కూడా చేశాం సార్.
ఆయన తోట ఆయన పొలం కాదా?
అదే అవతల ఇది నాది. ఇప్పుడు ఇటు కదా పోయేది వచ్చేది, ఇదేం అడ్డం అంటున్నారు.
ఎందుకు అక్కడ ఎందుకు కంచె?
దానికేం అడ్డం అంటున్నారు,
నీకు ఎందుకు అక్కడ కంచె చెప్పు?
ఇదేం అడ్డం అంటున్నారు.
అది అడ్డమే కదా. వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు.
ఇది పట్టా భూమి వస్తున్న పట్టా భూమి మధ్యలో కదా రోడ్లోకి రావడానికి.
ఈరోజు మనము తమ్మిరెడ్డి మాధవయ్య అనే వ్యక్తి తన పొలానికి ఎదురుగ్గా తాండ్ర మీరయ్య అనువారు కంచె వేసి చాలా ఇబ్బంది పెడుతున్నారని గతంలో ఫిర్యాదు చేసి ఉన్నారు. ఆ ఫిర్యాదుకు సంబంధించి విచారణ చేపట్టి నివేదికలు కూడా పంపించున్నాము. పంపించిన దరిమిలా శ్రీయుత రెవెన్యూ డివిజనల్ అధికారి నెల్లూరు వారు మండల స్థాయి కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ విచారణ చేసి ఒక నిర్ణయం తీసుకొని ఆ ఫెన్సింగ్ ఏదైతే అప్లికెంట్ యొక్క పొలానికి అడ్డంగా వేస్తున్నారో వాటిని తొలగించవలసిందిగా సూచించి ఉన్నారు. ఆ సూచనల ఆధారంగా మండల కమిటీ విచారణ జరపడమైంది. మండల కమిటీ విచారణ జరిపి నోటీసులు జారీ చేసి విచారణ జరపడమైంది. ఆ విచారణ జరిపిన తర్వాత మండల కమిటీ ఒక ఉత్తర్వులు జారీ చేయడమైంది. ఆ ఉత్తర్వులను కూడా అందరు రైతులకి, సంబంధికులందరికీ కూడా మేము వాళ్ళకి ఇష్యూ చేస్తున్నాం. తదుపరి ఈరోజు ప్రతి బుధవారం మనల్ని మండల కమిటీ ఆర్డర్స్ని ఎగ్జిక్యూట్ చేయమని లేదా మండల కమిటీ కూర్చొని ఈ సమస్యలను పరిష్కరించమని కలెక్టర్ గారు ఆదేశించి ఉన్నారు. ఆ ఆదేశాల అనుగుణంగా ఈరోజు వచ్చి ఏదైతే మన నిర్ణయం ప్రకారం ఈ కమిటీ నిర్ణయం తీసుకునిందో ఆ నిర్ణయం అయింది. ఇక్కడ దాదాపుగా ఒక 10 రాళ్ళు వేసి ఫెన్సింగ్ వేసి ఉన్నారు. ఏది మన అప్లికెంట్ యొక్క పొలానికి అడ్డంగా వాటిని తొలగించాము. ఇంకొక వైపు తాండ్ర మీర ఆయన సొంత భూమిలో ఫెన్సింగ్ వేసినాడు కాబట్టి ఆ ఫెన్సింగ్ ఏదైతే హద్దు దాటి అప్లికెంట్ యొక్క భూమిలోకి వచ్చాడో వాటిని మాత్రమే మనం తీయడం అయింది, టచ్ చేయడం అయింది. తాండ్ర మీరయ్య భూమిలో ఉన్న ఏ రాయిని కానీ ఏ ఫెన్సింగ్ కానీ మనము టచ్ చేయలేదు. అవి అట్లే ఉన్నాయి యథాస్థితిలో ఆయన భూమిలో ఆ రాళ్ళు ఉన్నాయి. అదేవిధంగా ఇటుపక్క కాలువ పక్కన ఒక 2 రాళ్ళు కొంత ఫెన్సింగ్ ఉంది. ఇది బాటకు అడ్డంగా ఉంది కాబట్టి అది తీయడం అయింది. మొత్తంగా ఒక 10 రాళ్ళు తొలగించి ఫెన్సింగ్ కట్ చేసి తమ్మిరెడ్డి మాధవయ్య మరియు వాళ్ళ అన్నగారైన తమ్మిరెడ్డి వాకాటి రమేష్ వారిద్దరి యొక్క భూములకి యాక్సెస్ అంటే రాకపోకలు సాగించడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మండల కమిటీ ఉత్తర్వులను ఈరోజు మనం ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది.
ఒకటి రమేష్. ఒకటి రమేష్.
రైతులందరూ ఇబ్బంది కొంచెం నలిగిపోవాల్సిన అవసరం లేదు కాబట్టి అందరినీ కూడా ఈరోజు మీ మీడియా ద్వారా సుహృద్భావంతో మెలగవలసిందిగా కోరుతూ అందరికీ కూడా నమస్కారాలు. Thank you.
sir, ఇప్పుడు 1.5 ఇయర్ నుంచి ఆ ఫినిషింగ్ ఉండడం వల్ల రైతులు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు అన్నారు. మరి దానికి కాంపన్సేషన్ ఏదన్నా వాళ్ళ ద్వారా ఏదన్నా?
అది మనకి మీరు మనకి సంబంధిత అప్లికెంట్ ఆ విషయాన్ని మనకి తెలియజేసి ఉండలేదు.
ఓకే.
అదేవిధంగా ఒక మనకి తమ్మిరెడ్డి మాధవయ్య అప్లికెంట్ మాత్రమే అప్లికెంట్ ఈ ఇబ్బందిని మన ముందుకు తెలియజేశాడు కానీ మిగతా వాళ్ళు ఎవరు కూడా తెలియజేయలేదు. వాస్తవంగా ఆయన తెలియజేసిన తర్వాత కొంతమంది రైతులు కూడా ఆయనతో కలిసి వచ్చారు. ఇప్పుడు ఇది యాక్చువల్గా వాళ్ళకి ఏంటంటే బాట ఉంది కాబట్టి బాట మీద మనం మరి ఆర్డీఓ గారికి తెలియజేసి దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకొని ఆ బాటని ఉమ్మడి బాటగా మార్చడమా లేదంటే దాని మీద ఎటువంటి రెవెన్యూ రికార్డులు ఎటువంటి మార్పులు చేర్పులు చేయాలనేది మనం తదుపరి నిర్ణయం తీసుకోవాల్సింది. బట్ ప్రస్తుతానికి మనకి చేసిన కంప్లైంట్ ఫెన్సింగు, బలవంతంగా ఫెన్సింగ్ వేయడం, లోపలికి పొలంలోకి వెళ్ళలేకుండా చేయడం అనేది కాబట్టి మనం దాన్ని ఈ సమస్యను పరిష్కరించడం అయింది. తదుపరి ఇంకేదైనా ఇబ్బంది ఉంటే కూడా మనకి అర్జీ ముఖంగా ఇస్తున్నప్పుడు మనం సంబంధికులకి ఇది పట్టా భూములు కాబట్టి మనం ఏది కూడా కోయర్సివ్ యాక్షన్స్ అంటే బలవంతపు చర్యలు చేయడానికి వీలుండదు. కాబట్టి నోటీసులు జారీ చేసి తగు సమయం ఇచ్చి ఒకవేళ వాళ్ళు ఏదైనా అప్పీల్ చేసుకున్నా లేదంటే వాళ్ళు ఏదైనా కోర్టుకు పోయే దానికి కూడా మనం సమయం ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరి హక్కుల్ని భంగపరచడం మండల కమిటీ కానీ తహసీల్దార్ కానీ ఎస్హెచ్ఓ గారు కానీ ఉద్దేశం కాదు. ఎవరి హక్కులు ఎవరి పట్టా భూముల్లో రైతుల హక్కులు వాళ్ళ హక్కులు యథాస్థితిగా ఉంటాయి. ఎవరు కూడా భంగపరచజాలరు. కాకపోతే వేరే వాళ్ళకి ఇబ్బందికరంగా మారి వేరే వాళ్ళ పట్టా భూముల్లోకి ల్యాండ్ గ్రాబింగ్ లేదంటే వాళ్ళకి యాక్సెస్ లేకుండా పాత్వే యాక్సెస్ లేకుండా చేయడం, దానికి సంబంధించి ఏదన్నా ధృవీకరణ పత్రాలు తెమ్మంటే లేదంటే వాటికి సంబంధించిన ఆధారాలు తెమ్మన్నప్పుడు సరైన ఆధారాలు లేకుండా, అంటే రిజిస్టర్ పత్రాలు కానీ లేదా వారసత్వం వాళ్ళకి సంక్రమించిన పత్రాలు అటువంటివి లేకుండా ఏదో అగ్రిమెంట్లు, తెల్ల పేపర్లు, ఆయన నాకు కొన్నాడు అనే మాటలు చెప్పడం అనేది సరైన పద్ధతి కాదని ఈ మీడియా మిత్రుల మూలకంగా అందరికి కూడా తెలియజేయడమైంది. నష్టపరిహారం విషయం మనం తదుపరి ఆర్డీఓ గారితో కూడా చర్చించ, ఒకవేళ అప్లికెంట్ కానీ మనకి దాని మీద ఏమైనా అర్జీ ఇస్తే చర్చించి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. దాని మీద మనం అర్జీ తీసుకొని దాని మీద మనం తదుపరి చర్యలు తీసుకోవాలి. ఎవరెవరైతే ఎంత నష్టపోయినారో వాళ్ళు క్లియర్గా తెలియజేస్తూ వాళ్ళు ఇస్తే దాని మీద దాన్ని మళ్ళీ విచారణ జరిపి మనం యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. డైరెక్ట్గా మనం యాక్షన్ తీసుకోవడానికి కుదరదు.
ఒక సెకండ్.
ఎంఆర్ఓ సారు, ఆర్డీఓ గారు, ఎస్ఐ గారు మా మధ్యతరగతి పేద రైతుల సమస్య పూర్తిగా పరిష్కరించి రైతులకి అన్యాయం జరిగిందని ఈనాడు కంచె తొలగించి మా ఉమ్మడి బాళ్ళబాటిని మాకు ఈనాడు సార్ వాళ్ళు ఇచ్చారు. ఈ అధికారులందరికీ మా పేద రైతుల తరపున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఫోటో అప్లికెంట్.